Jagan కి స్క్రీన్ ప్రజెన్స్ అనేది కాస్తంత మైనస్ అవుతుంది అనేది. ఎందుకంటే పొలిటికల్గా ఒకసారి ముఖ్యమంత్రిగా అధికారం దక్కించుకున్న నాయకుడు, ప్రస్తుతం ప్రతిపక్షంలో రెండుసార్లు ప్రతిపక్షంలో కొనసాగుతున్న నాయకుడు, రాష్ట్రంలో చాలా కీలక వ్యక్తి. ఈయనకి పొలిటికల్ మీడియా స్క్రీన్ ప్రజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కాకపోతే దానికి చాలా తక్కువ ప్రాధాన్యత ఇస్తారు Jagan అనేది మొదటి నుంచి ఉన్న చర్చ. ఇప్పుడు అదే ఆయనకి మైనస్ అవుతోంది అనేది మరొక చర్చ. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే చాలా ఇష్యూసే ఉన్నాయి. ప్రతిపక్షం మాట్లాడడానికి లేదంటే ప్రతిపక్షం పోరాటం చేయడానికి అసలు 24 గంటలు తీరిక లేకుండా పోరాటాలు చేసే అన్ని ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళు అనుకున్నట్టే పీపీపీ విధానాన్ని వ్యతిరేకించడం, మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటు విధానాన్ని ఎలా తీసుకొస్తారు అనేది దాని మీద ఏదో ఒక యాజిటేషన్ చేసేశారు, అయిపోయింది. తర్వాత అమరావతికి సంబంధించి అసలు అమరావతి ఊసే ఎత్తట్లేదు. అలాగే విశాఖకు సంబంధించి విశాఖలో అన్ని కంపెనీలు వస్తున్నాయి, ఇన్ని కంపెనీలు వస్తున్నాయి అంటున్నారు. మొన్న ఎవరో ఒకళ్ళిద్దరు, అది కూడా ఆ బీజేపీ ఎమ్మెల్యే వీళ్ళ మాట్లాడడం తప్ప, విష్ణుకుమార్ రాజు ఇలాంటి వాళ్ళు మాట్లాడడం తప్ప, వైసీపీ వాళ్ళు రేజ్ చేయాల్సిన పాయింట్లు అవన్నీ. నిజంగా వీళ్ళు చెప్తున్నట్టు గూగుల్ డేటా సెంటర్ వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, వీళ్ళు చెప్తున్నట్టు అన్ని లక్షల లక్షల ఉద్యోగాలు వస్తాయా, 2 లక్షలు వస్తాయి, 3 లక్షలు వస్తాయా, లేదు దాని అనుబంధంగా ఎన్ని కంపెనీలు వస్తాయి, అవి ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఇవి కదా. ఇవన్నీ ప్రతిపక్షం మాట్లాడాల్సిన మాటలు, అవన్నీ ప్రతిపక్షానికి అవకాశాలే. కానీ వాటి మీద ఎక్కడా లేదు. స్క్రీన్ ప్రజెన్స్ అనేది చాలా తక్కువ. Jagan ఆయన ఏదో వస్తారు, బెంగళూరు నుంచి ఒక ప్రెస్ మీట్ పెడతారు, మళ్ళీ తాడేపల్లి నుంచి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతారు. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు చేసే విమర్శ. కాకపోతే వైసీపీకి సంబంధించిన నాయకులు కానీ తటస్థ ప్రజలు కానీ ఆలోచించేది ఇదే, ఎంత అవకాశం ఉండి ఎందుకు ఇంత తక్కువ స్క్రీన్ ప్రజెన్స్ తీసుకుంటున్నారు Jagan అనేది. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలతో మాట్లాడాలి, ప్రజా పోరాటాలు ప్రజా ఉద్యమాలు చేయడమే కదా ప్రతిపక్షం లక్ష్యం అనేది. కానీ వాటికి ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఇప్పుడు తుఫాను బాధితులు ఉన్నారు, మోందా తుఫాన్ వచ్చింది, ఇమీడియట్గా ప్రజల్లోకి వెళ్ళాలి. గ్రౌండ్ లెవెల్లో ఉన్నదంతా వైసీపీ బలమే, వైసీపీ బలగమే. ఒకప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలు దాదాపుగా గెలుచుకున్నది వైసీపీయే. అంత బలము బలగం ఉండి కూడా ఎందుకు దూరంగా ఉంటున్నారు అనేది, ఏదో అంటి ముట్టనట్టు వ్యవహరిస్తున్నారా, లేదంటే వచ్చి అలాగా చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోతున్నారా, నామమాత్రపు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారా? ఈ విమర్శలు, ఈ ఆరోపణలు మూటకట్టుకుంటుంది వైసీపీ అంటే లోపం ఎక్కడ జరుగుతుంది అనేది. మొత్తానికి ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ స్క్రీన్ ప్రజెన్స్ అంటే పెద్దగా ఇష్టపడరు. కాకపోతే అధికారంలో ఉన్నప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు కాస్తంత బెటర్ అని చెప్పాలి. ఇప్పుడు కొంచెం విలేకరులు అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానం చెప్తున్నారు. ఆ పెట్టిన ప్రెస్ మీట్ కాసేపు అయినా సరే ఏదో ఆయన చెప్పాలనుకున్నది అయితే చెప్తున్నారు. ఇంతకుముందు అది కూడా ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో అసలు మీడియా ముందుకే రాలేదు అనేది అయితే ఆయనకు ఒక అవార్డు, రివార్డు అన్ని దక్కించుకున్నారు ఆయన. ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా అలా కుదరదు కాబట్టి కాస్తంత మీడియా ముందు అయితే కనిపిస్తున్నారు. ఏది ఏమైనా స్క్రీన్ ప్రజెన్స్ లేకపోవడమే Jagan కు మైనస్ అవుతుంది అనేది కూడా విశ్లేషకుల అభిప్రాయం.